చిన్నప్పుడు ఒక కథ చెప్తారు. ఒకడట ఎక్కడికి వెళ్ళి దొంగతనం చేసుకొచ్చాడట, తోటకూర కట్ట వాళ్ళ అమ్మకి ఇచ్చాడట. అబ్బా బలి తెచ్చేవరా కూరకు లేదని వండేసిందట. తర్వాత మళ్ళీ ఎక్కడికి వెళ్ళి వచ్చాడట, ఆ ఒక కోడిని దొంగ- దొంగతనం చేసుకొచ్చాడట. అబ్బా ఆదివారం బలి తెచ్చావరా అని చెప్పి అది కూడా వండేసిందట. అలాగా చిన్న చిన్న చితక ఏది తెచ్చినా గానీ అబ్బా బలి తెచ్చారా అని వండేసేదట. కొన్నాళ్ళకి వాడు పెద్ద గజ దొంగ అయిపోయాడట. ఉరి శిక్ష వేసిందట కోర్టు. నీ చివరి కోరిక ఏంటి చెప్పన్నాడట. ఒకసారి మా అమ్మని పిలిపించండి చాలు, మా అమ్మ చెవిలో మాట్లాడాలన్నాడు. అమ్మ వచ్చిన తర్వాత చెవి కోరికేసాడట. ఒరే పనికి మాలోడా, నా చెవి కోరికేవారా, నేను ఏమన్నా నేను చేయమన్నానా దొంగతనాలు అందట. అప్పుడు అన్నాడట, దుర్మార్గురాలా, నువ్వు అసలు తల్లివేనా, తోటకూర కట్ట తెచ్చాను, కోడిని పట్టుకొచ్చాను, ఆ తర్వాత అక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అక్కడ నుంచి అన్ని తెస్తుంటే ఏం చేసేదానివి నువ్వు? ఓను తినేసేదానివి తప్ప ఏనాడైనా ఎవరు తప్పురా, ఇలాంటి పాడు పనులు చేయకరా, కష్టపడి సంపాదించుకోరా, దొంగతనం తప్పురా అని ఎప్పుడైనా బోధించావా? నాకు బోధించలా. నేను అలా తోడుకుపోయా, పెరుగు తోడుకుపోయినట్టు. పుడతా పుడతా నేను దొంగనే కాదు మమ్మీ. ఒకడు ఉగ్రవాది అవ్వాలన్నా, ఒకడు ఎంత చెడిపోవాలన్నా, ఒకడు ఎంత నాశనం అయిపోవాలన్నా పోత పోసేది ఎవరమ్మా? మనమే. మనం మన పిల్లలకి మన వారసత్వం ఇచ్చేసి పోతున్నాం. అందుకే తల్లి మొదటి గురువు నువ్వే, తండ్రి రెండవ గురువు నువ్వే. సో కాబట్టి పాడైపోవాలి అనుకుంటే ఐదు నిమిషాలు పట్టదు, బాగుపడాలి అనుకుంటే ఒక జీవిత కాలం సరిపోదు.